Welcome to Teja seventy M M. నమస్తే తెలంగాణ. ఇవాళ వార్తలు చూసుకున్నట్లయితే రైతు భరోసా షాకు లక్షల ఎకరాలు బ్లాక్. రైతు భరోసా వెబ్సైట్ లో సర్వే నంబర్లో బ్లాక్ ఉన్న భూమిలో ఒక కోత. వరంగల్ జిల్లాలో రెండు ఎకరాలు రైతుకు అసలు భూమే లేదంట. సిద్దిపేట జిల్లాలో ఆరు ఎకరాల వ్యక్తికి నాలుగు ఉన్నట్లు చూపినమైన భరోసా జమ కాకపోవడంతో ఆరా తీస్తే అసలు విషయం వెల్లడి. ఆందోళనలో రైతులు చేతులెత్తేసిన అగ్రి రెవెన్యూ అధికారులు. ఈవీఎం డేటా తొలగించొద్దు, ట్యాపింగ్ ఆరోపణలు ఇస్తే ఇంజనీర్లతో చెక్ చేయాల్సిందే. ఈసీకి సుప్రీంకోర్టు ఆదేశాలు, డేటా డిలీట్ ఎందుకని ప్రశ్న. కుప్పకూలిన నిర్మాణ రంగం, భారీగా పడిపోయిన క్రయ విక్రయాలు, గణనీయంగా తగ్గిన గృహ అనుమతులు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా భారీ ఎత్తున కొనసాగిన భవన నిర్మాణ పరి పర్మిషన్లు. రెండు వేల ఇరవై నాలుగులో ఒకేసారిగా నెలచూపు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ కుదేలైన ఫలితం. పదహారు మున్సిపాలిటీ కార్పొరేషన్లు ముప్పై ఆరు శాతం తగ్గిన అనుమతులు. పై తర్జన భర్జన, కులగణనపై గందరగోళం, కొలికిరాని రిజర్వేషన్లు. బీసీ డెడికేటెడ్ కమిషన్ సిఫార్సులపై అయోమయం. అధ్యాయం తర్వాత ముందుకెళ్లే యోచనలో సర్కారు. ముంచుకొస్తున్న పరీక్షలు, ఎన్నికల మరింత జాప్యం. కుంభమేళకు వెళ్లి వస్తుండగా ఏడుగురు దుర్మరణం. మధ్యప్రదేశ్ ఘోర రోడ్డు ప్రమాదం, మినీ బస్సుకు ఢీకొట్టిన ట్రక్కు, మృత్యులంతా హైదరాబాద్లో ప్రయాణంలో గాయపడ్డ మరో ఆరుగురు. సో ఇక్కడ చూసుకున్నట్లయితే దాదాపు హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళి పుణ్యస్నానాలు చేసుకొని తిరిగి వస్తుండగా ఇంత భయంకరమైన ఘటన జరిగిందో మనకు కనిపిస్తుంది. దాదాపు దీంట్లో హైదరాబాద్ సంబంధించిన ఏడు మంది మరణించినట్లు మనకు తెలుస్తుంది. ఇటీవల ప్రయాగరాజ్కి భారతదేశ వ్యాప్తంగా కూడా నూట నలభై కోట్ల జనాభా నుంచి పది శాతం దాదాపు పద్నాలుగు కోట్ల మంది ప్రయాగరాజ్లో పుణ్యస్నానాలు చేసినట్లు మనకు తెలుస్తుంది. ఈ మేరకు రీసెంట్లీ నిన్న జరిగిన హైదరాబాద్ వాసులు అక్కడ ప్రయాగరాజ్లో పుణ్యస్నానాలు చేసుకొని తిరిగి వస్తుండగా మధ్యప్రదేశ్లోని జబల్పూర్ ప్రాంతంలో మినీ బస్సులో ప్రయాణిస్తుండగా హెవీ లోడ్లున్న ట్రక్కు ఆ బస్సును ఢీకొట్టింది. అక్కడికక్కడికే దాదాపు ఏడు మంది మరణించగా ఆరు మంది తీవ్ర గాయాలతో గురయ్యారు. ఇటు చూసుకున్నట్లయితే భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రయాగరాజ్ లో పుణ్యస్నానాలు ఎంతో ముఖ్యమైనది. కానీ ఇక్కడ భక్తి ఎంత ముఖ్యమో ప్రాణాలు కూడా అంతే ముఖ్యమని మనం తెలుసుకోవాలి. కేసీఆర్ పుట్టినరోజు వృక్షార్చన. పదిహేనున కేసీఆర్ జన్మదిన సందర్భంగా ప్రతి ఒక్కరు మూడు మొక్కలు నాటాలి. ఆయనకు మనం ఇచ్చే బర్త్డే కానుక ఇదే. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ నేతలతో కలిసి వృక్షార్చన పోస్టర్ ఆవిష్కరణ. ఇక్కడ చూసుకున్నట్లయితే పదిహేడు ఫిబ్రవరి యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకునే రోజు పదిహేడు ఫిబ్రవరి. మహాత్మా గాంధీ పుట్టినరోజు రెండు అక్టోబర్. ఇది యావత్ భారతదేశం గుర్తుపెట్టుకుంటుంది. ఆ రోజు నేషనల్ హాలిడే ప్రకటిస్తుంది. కానీ పద్నాలుగు ఫిబ్రవరి ప్రేమికుల రోజు, ఇదంతా యువత గుర్తుపెట్టుకుంటుంది. కానీ పదిహేడు ఫిబ్రవరి తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునే రోజు. సృష్టి ఏ విధంగా చీకట్లో ఉన్నప్పుడు సూర్యుడు ఎంత ముఖ్యమో తెలంగాణ ప్రజలకు కేసీఆర్ గారు అంతే ముఖ్యం. మరి అందరు నాయకులు తన పుట్టినరోజుని అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. కానీ పదిహేడు ఫిబ్రవరి, ఈసారి పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు కేసీఆర్ గారు కోరే ఒకే ఒక కోరిక, ప్రతి ఒక్క తెలంగాణ ప్రజలు కూడా నాకు ఇచ్చే బర్త్డే కానుక ఒక్కొక్కరు మూడు మొక్కలు నాటాలి. మరి ఈ మేరకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా తన కార్యకర్తల్ని తెలంగాణ యావత్ ప్రజలకు కూడా కేసీఆర్ మీద ఎంతైనా అభిమానం ఉంటే ప్రతి ఒక్కరు కూడా మూడు మొక్కలు నాటాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ మేరకు తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదుకి ఒక్కొక్కరు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు మూడు మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉన్నారు.